బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ప్రభాకర్ రావుకు పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులకు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అయితే పాస్పోర్ట్ ఇచ్చిన మూడు రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు రావాలంది అత్యున్నత ధర్మాసనం. ఇక తదుపరి విచారణ వరకు ప్రభాకర్ రావును అరెస్టు చేయవద్దని పేర్కొంది. ప్రభాకర్ రావుపై కఠిన చర్యలు తీసుకోవద్దన్న సుప్రీం తదుపరి విచారణ ఆగస్టు ఐదుకు వాయిదా వేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడే ప్రభాకర్ రావు. SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ప్రభాకర్ రావుకు పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులకు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అయితే పాస్పోర్ట్ ఇచ్చిన మూడు రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు రావాలంది అత్యున్నత ధర్మాసనం. తదుపరి విచారణ వరకు ప్రభాకర్ రావును అరెస్టు చేయొద్దని పేర్కొంది. ప్రభాకర్ రావుపై కఠిన చర్యలు తీసుకోవద్దన్న సుప్రీం తదుపరి విచారణ ఆగస్టు ఐదుకు వాయిదా వేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు ప్రభాకర్ రావు. SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్, ప్రభాకర్ రావుకు పాస్పోర్ట్ ఇవ్వాలని అధికారులకు ధర్మాసనం ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే పాస్పోర్ట్ ఇచ్చిన మూడు రోజుల్లో ప్రభాకర్ రావు ఇండియాకు రావాలంది అత్యున్నత ధర్మాసనం. ధర్మాసనం ఆదేశాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సంబంధించి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి పాస్పోర్టు ప్రభాకర్ రావుకు హ్యాండ్ ఓవర్ చేస్తే హ్యాండ్ ఓవర్ చేసిన మూడు రోజుల్లోనే ఇండియాకు రావాలి, దాని తర్వాత విచారణకు కూడా హాజరు కావాలని చెప్పి కూడా ఇందులో సుప్రీంకోర్టు కూడా ప్రత్యేకంగా కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇందులో ఆదేశించింది. ముఖ్యంగా చూస్తే మాత్రము ప్రభాకర్ రావు ఇక్కడ కేసు నమోదు కాగానే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసు నమోదైన వెంటనే అమెరికాకు కూడా పారిపోయారు. అయితే అమెరికాకు పారిపోయిన సంబంధించిన నేపథ్యంలోనే అక్కడ తను వైద్య చికిత్స తీసుకుంటున్నాను, క్యాన్సర్ సంబంధించిన వైద్యం కొనసాగుతుంది అనేది మాత్రం ప్రధానంగా ఇటు ఈమెయిల్ ద్వారా కావచ్చు, దానికి సంబంధించిన తన అడ్వకేట్ ద్వారా కూడా కొంత సమాచారాన్ని కూడా ఇక్కడ పోలీసులకు కూడా పంపించారు. అంతేకాకుండా కోర్టుకు కూడా తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఎస్ఐబికి సంబంధించిన ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే చాలా కీలకమైన ఆ నిందితుడిగా దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా తేలింది. కాబట్టి ప్రభాకర్ రావుని ఇండియాకు రప్పిస్తే పూర్తిగా కేసుకు సంబంధించి విచారణలో చాలా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనేది మాత్రము ప్రధానంగా ఇందులో దీనికి సంబంధించి పోలీసులు కూడా భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఒక సిట్టు కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించి పూర్తిగా దర్యాప్తు కూడా చేసింది. అయితే అతను ఇండియాకు వచ్చిన దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అతని పైన కఠిన చర్యలు తీసుకోవద్దు, తదుపరి విచారణ జరిగేంత వరకు కూడా అరెస్టు చేయొద్దని చెప్పి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ప్రత్యేకంగా కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి తదుపరి విచారణ ఆగస్టుకి ఐదుకు వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సుప్రీంకోర్టు సంబంధించిన నేపథ్యంలోనే ప్రభాకర్ రావుకి పాస్పోర్ట్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు, దాని తర్వాత దీనికి సంబంధించి అతను మూడు రోజుల్లోనే ఇండియాకు రావాలి, ఇండియాకు వచ్చిన వెంటనే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి విచారణకు హాజరు కావాలి. ఇదంతా కూడా సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రభాకర్ రావు యొక్క గైడ్ లైన్స్ సంబంధించి అతను ఈ విధంగా ముందుకు వెళ్తాడా లేదా అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అతని పైన రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఇటు విచారణకు హాజరవుతే మాత్రము చాలా కీలకమైన విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా కొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరెవరి యొక్క ఫోన్ ట్యాపింగ్ చేయమన్నారు, దాని తర్వాత ఎవరెవరితో యొక్క సెటిల్మెంట్లు చేశారు, దాని తర్వాత ఎవరు పెద్ద ఎత్తున డబ్బులు ఏ ఏ విధంగా చేతులు మారాయి, దానికి సంబంధించి పూర్తిగా అన్ని ఆధారాలు కూడా తెలిసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు పోలీసులు కూడా భావిస్తున్న నేపథ్యంలో కేసును మాత్రము ఆగస్టు ఐదుకు వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది supreme court.
Right, thank you Pawan.